నమో వెంకటేశాయ. ఎర్రగుంట్ల వెంకటేశ్వర స్వామి ఆలయ వ్యవస్థాపకులు. ఈరోజు ఇండోర్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. నిన్న మొన్న ఉజ్జయిని, ఓంకారేశ్వర్, నర్మదా పుష్కరాలు దర్శనం చేయించుకొని నర్మదాలో స్నానం చేసి తర్పణాలు వదిలి రాత్రి ఇండోర్కి వచ్చాం. ఇండోర్ నుండి ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వచ్చాం. ఈరోజు ఏడు గంటలకు ఇండోర్ నుండి హైదరాబాద్కు, హైదరాబాద్ నుండి తిరుపతికి. వీళ్ళిద్దరు గడికోట సుబ్బారెడ్డి, గడికోట ప్రభాతి. సుబ్బారెడ్డి పైకెత్తయ్యా. వీళ్ళు కూడా ఇండోర్ వచ్చారు. వీరు ఉజ్జయిని, నర్మదా పుష్కరాలు, ఓంకారేశ్వర్ అన్నీ చూసుకొని ఈరోజు మాతో పాటు ఇండోర్కి వచ్చారు. వీరు కూడా తిరుపతికి బయలుదేరి వస్తున్నాం. ఈరోజు సాయంత్రానికి తిరుపతి చేరుకుంటాం. నమో వెంకటేశాయ. ఇది ఇండోర్ ఎయిర్పోర్ట్. ఇక్కడ కాఫీ మూడు వందల ఇరవై రూపాయలు ఒక్కొక్కరికి, నలుగురికి పదమూడు వందల రూపాయలు కాఫీకి పే చేశాం. కాబట్టి ఎవరైనా ఎయిర్పోర్ట్లోకి వచ్చే ముందే కాఫీ కానీ టీ తాగిరండి. అనవసరంగా వేలు ఖర్చు పెట్టకూడదు. ఇప్పుడు చూడండి, ఆడ బయట అయితే యాభై రూపాయలు మ్యాక్సిమం అంటే యాభై రూపాయలు, పది రూపాయలు టీ, ఇరవై రూపాయలు కాఫీ తాగుతారు. బట్ ఇక్కడ పదమూడు వందలు పే చేశాం. అనవసరం కదా. అంటే ఇక్కడ వీళ్ళ పరిస్థితులు వేరు. కాబట్టి మనం ఎవరన్నా వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్కి ఎయిర్పోర్ట్కి ముందే కాఫీలు టీలు తాగిరాలి. ఇది ఎస్కలేటర్, కిందికి పోయేవాళ్ళం. ఇట్లా ఎస్కలేటర్లో కిందికి. ఇది ఇండోర్ ఎయిర్పోర్ట్, మధ్యప్రదేశ్.
నమో వెంకటేశాయ.